నమస్తే. హిందువులకు పూర్తిగా అన్యాయం చేస్తున్న places of worship act nineteen ninety one, అదే ఆరాధనా స్థలాల చట్టంలోని పలు అంశాలను వ్యతిరేకిస్తూ రెండు వేల ఇరవై ఒకటిలో దాఖలైన పిటిషన్లపై ఇవాళ సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. CJI నేతృత్వంలోని ముగ్గురు సభ్యుల బెంచ్ విచారణ జరిపింది. నాలుగు వారాల్లోగా అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్రానికి సూచించింది. ఆలోగా మతపరమైన ప్రార్థనా స్థలాల యాజమాన్య దావాలను తీసుకోవద్దని, ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వొద్దని, ఎలాంటి సర్వేలకు ఆదేశాలు ఇవ్వొద్దని దేశవ్యాప్తంగా ఉన్న ట్రయల్ కోర్టులను ఆదేశించింది. అయితే నైన్టీన్ నైంటీ వన్ చట్టం చట్టబద్ధతను సవాలు చేస్తూ ప్రముఖ న్యాయవాది అశ్విని కుమార్ ఉపాధ్యాయ్ సహా పలువురు పిటిషన్లు వేశారు. ఆ చట్టం హిందువులు, జైనులు, బౌద్ధులు అలాగే సిక్కులు తమ ప్రార్థనా స్థలాలను క్లెయిమ్ చేయకుండా, న్యాయస్థానాలను ఆశ్రయించకుండా నిషేధించిన చట్టం అని అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే వాళ్ళ అభ్యంతరాలను ముస్లిం సంఘాలు తోసిపుచ్చుతున్నాయి. All India Muslim Personal Law Board, అలాగే జమియత్ ఉలమా హింద్, అలాగే ఇతర ముస్లిం సంస్థలు కూడా ఆ వాదనను తిప్పికొడుతున్నాయి. అంటే ప్రజా ప్రయోజనాల ప్రజా ప్రయోజన వ్యాజ్యాల ముసుగులో ఆ పేరుతో చాలామంది కోర్టుకెక్కుతున్నారని, అది దేశంలోని లౌకికవాద స్ఫూర్తికి విరుద్ధమని వివాదిస్తూ వస్తున్నాయి. ఇక ఆ చట్టం అంటే నైన్టీన్ నైంటీ వన్ చట్టం పకడ్బందీగా అమలు చేయాలని, నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఆగస్టు పదిహేనుకు ఉన్న ఆరాధనా స్థలాల స్థితిని యథాతథంగా ఉంచాలని, అలాగే ఆర్టికల్ థర్టీ టూ అంటే ప్రాథమిక హక్కుల అమలు కోసం సుప్రీంకోర్టుకు వెళ్ళే హక్కు ఆధారంగా ఈ జమీయత్ ఉలేమా హింద్ వేసిన పిటిషన్ కూడా ఇవాళ విచారణకు వచ్చింది. ఆ చట్టం అంటే నాటి చట్టం సక్రమంగా అమలు చేయకపోతే పలు మసీదులను, అలాగే అంటే చాలా మసీదులను ముస్లిం రాజులు ధ్వంసం చేసిన హిందూ దేవాలయాలపై కట్టారనే పిటిషన్స్ వాదిస్తూ పిటిషనర్లు ఒక పరంపర కొనసాగుతుందని, తద్వారా సమాజంలో అలజడి రేగుతుందని వారు వారు చేస్తున్న వాదన. అసలు ఈ పిఓడబ్ల్యూ యాక్ట్ రాజ్యాంగ భద్రతని సవాల్ చేస్తూ హిందూశ్రీ ఫౌండేషన్ అనే సంస్థ ముందు అంటే తమని కూడా ఈ విచారణలో భాగస్వామ్యం చేయాలని సుప్రీంకోర్టును కోరింది. ఆ సంస్థ నిర్లక్ష్యానికి గురైన పురాతన దేవాలయాలను, ఆధ్యాత్మిక యాత్రా స్థలాలను గుర్తించి వాటిని పునరుద్ధరించే పనుల్లో నిమగ్నమైంది కొంతకాలంగా. అందువల్ల తమకు కూడా దీనిలో పాల్గొనే అర్హత ఉంది అని ఆ సంస్థ సుప్రీంకోర్టును కోరు కోరింది. దానికి సమ దాని మీద కూడా ఇవాళ విచారణ జరిగింది. ఇక ఇదే సంస్థ గతంలో చిదంబరంలోని నటరాజ దేవాలయం వ్యవహారంలో మితిమీరిన ప్రభుత్వ జోక్యం మీద కోర్టులో కేసు వేసి గెలిచింది. ఈ సంస్థ వాదన ప్రకారం, అంటే ఈ చట్టాన్ని ఇలా ఎందుకు వ్యతిరేకించడం అనేది ఆ సంస్థ వాదన ప్రకారం, ఈ చట్టం ఒక నిర్దిష్ట తేదీ నిర్ణయించి హిందువుల ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక హక్కుల అమలుకు ఆటంకం కలిగించే విధంగా ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఆ చట్టం గతంలో ముస్లిం రాజులతో అంటే ముస్లిం రాజులు ధ్వంసం చేసిన అన్ని హిందూ దేవాలయాలపై కూడా నిరంతర యథాస్థ యథాతథ స్థితి యథాస్థితి కొనసాగించేట్టు చేస్తోంది. తమకు దక్కవలసిన హక్కుల కోసం సుప్రీంకోర్టుకు పోయే ప్రాథమిక హక్కుతో హక్కు సహా పలు ప్రాథమిక హక్కులను ఇచ్చిన రాజ్యాంగంలోని fourteen, twenty five, twenty six అలాగే ట్వంటీ నైన్ ఏ అలాగే థర్టీ టూ ఆర్టికల్స్కు ఈ పీఓడబ్ల్యూ చట్టం విరుద్ధంగా ఉంది అన్నది మరొక వాదన. ఇక మారిన మతాస్తులపై ఉన్న తగాదాలను చర్చల ద్వారా పరిష్కరించుకునే వెసులుబాటును ఈ చట్టంలో సెక్షన్ త్రీ నిషేధిస్తుంది. అది ఆర్టికల్ ఫోర్టీన్కి పూర్తిగా వ్యతిరేకం. ఇక ఆస్తులను కలిగి ఉండడం అలాగే సంపాదించడం అనేది అందరికీ ఆర్టికల్ ట్వంటీ సిక్స్ కల్పిస్తుంది, అధిక అధికారం ఇస్తుంది. అయితే పబ్లిక్ ఆర్డర్ కోసం అని చెప్పి ఈ ప్రాథమిక హక్కులను నిరంతరం అడ్డుకునే విధంగా ఉందనేది ఈ పీఓడబ్ల్యూ చట్టం ఉందనేది మరొక వాదన. ఇక ఆర్టికల్ ట్వంటీ నైన్ వన్ తమ సంస్కృతిని ప్రతిలపరుచుకునే హక్కును ఇస్తుంది. అంటే ఇది ప్రతికూల అంటే నెగిటివ్ రైట్ మాత్రమే కాదు, పాజిటివ్ హక్కును కూడా ఇస్తుంది. దాని ప్రకారం ఏదైనా సాంస్కృతిక స్థలాన్ని లేదా చారిత్రక ఒక ఒక మతానికి సంబంధించిన చారిత్రక సంపదను గుర్తించి చర్చల ద్వారా న్యాయ పోరాటం ద్వారా దాన్ని పొందే హక్కు ఈ ఆర్టికల్ ఇస్తుంది. అయితే ఈ పీఓడబ్ల్యూ చట్టం ఆ హక్కు ఆ హక్కును కూడా ఆ హక్కుపై కూడా నిషేధం విధించింది. అందువల్ల పీఓడబ్ల్యూ చట్టం రాజ్యాంగ భద్రతను పిటిషన్ ద్వారా ప్రశ్నిస్తున్నామని సంస్థ చెప్పింది. అసలు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ పిటిషన్ వేయగానే తిరస్కరించకుండా విచారణకు తీసుకో తీసుకోవడం పట్ల అంటే యథాప్రకారం దేశంలో ప్రతిపక్షాలు, వామపక్ష మేధావులు అప్పటి నుంచి వ్యతిరేకత వ్యక్తం చేస్తూ వచ్చాయి. అంటే తిరస్కరించకుండా ఎలా స్వీకరించారు పిటిషన్ అని. అయితే విచారణకు వస్తే ఈ చట్టం ద్వారా హిందువులకు జరిగిన దారుణమైన అన్యాయాలు బయటపడతాయనేది వారి భయం సహజమే. అసలు నైన్టీన్ ఫార్టీ సెవెన్ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా నేటి వరకు హిందువులు ఏ ఒక్క అంశం గురించి అయినా మద్దతుగా హిందువుల కోసం సెక్యులర్ పార్టీలు అని చెప్పుకునే కాంగ్రెస్ కానీ వామపక్షాలు కానీ మాట్లాడలేదు. ముస్లిం ఆధ్యాత్మిక సాంస్కృతిక వ్యవహారాల్లో ప్రభుత్వం లేదా న్యాయస్థానం జోక్యాన్ని మాత్రం పలుమార్లు వ్యతిరేకించే ఈ సోకాల్డ్ సెక్యులర్ ముఠా అదే హిందువుల ఆధ్యాత్మిక సాంస్కృతిక హక్కుల విషయంలో వచ్చేసరికి మాత్రం సరిగ్గా దానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తాయి, ఒకటైపోతాయి. ఈ ముఠా చేతిలో మీడియా ఉన్నన్నాళ్ళు ఇలాంటి విషయాలు హిందువులకు తెలియకుండా పోయినాయి, తెలియకుండా జాగ్రత్త పడ్డారు వాళ్ళు. అయితే సోషల్ మీడియా విస్తృతమైన ఈ తరుణంలో సోషల్ మీడియా కొంచెం విస్తృతమైన నుంచి ఈ ముఠా ద్వంద్వ ప్రమాణాలు బయటపడుతున్నాయి. ఈ ముఠా సెక్యులరిజం పేరుతో ఒక వర్గానికి కొమ్ము కాస్తూ మెజారిటీ వర్గ ప్రాథమిక హక్కుల అమలుకు కూడా తూట్లు పొడుస్తున్నాయి. ఇది ప్రతి ఒక్కరికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది, అందరూ గమనిస్తున్నారు. Thank you.